మా ముగ్గురి కష్టాల గురించి మేము ముగ్గురు ఇంట ఇంటర్వ్యూస్ లో మాట్లాడతాం. మీకు చాలా ఎక్సైట్మెంట్, ఫన్ టైం ఉంటది, నేను ఖచ్చితంగా చెప్తాను. Thank you so much. I love you both so much. A dialogue కావాలి?
ఏదో ఒక మీ మూవీ డైలాగ్ అంట చెప్పండి.
ఫస్ట్ మూవీ డైలాగ్ కావాలా? ఆ డైలాగ్ కావాలా? ఆ? నాతో మీరు కూడా చెప్తారా డైలాగ్? డీజే టిల్లు డైలాగ్ కావాలా? ఏ డైలాగ్ కావాలి? ఏ నా ఫేవరెట్ డైలాగ్ చెప్తాను నేను, మీరు కూడా చెప్పాలి. రావణాసురుడి వాళ్ళ ఆవిడ కూడా వాళ్ళ ఆయన్ని వాళ్ళ ఆయన్ని పవన్ కళ్యాణ్ అనే అనుకుంటుంది. Thank you sir.
Thank you. That's.